హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఒక్కొక్కరి ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 13,000 రూపాయలు, మరి కొంతమంది ఖాతాలలోకి 18,000 రూపాయల చొప్పున నేరుగా డబ్బులనైతే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో ఈ డబ్బులు అనేది మన ఖాతాలలోకి ఎప్పటి నుంచి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలకు ఈ పథకానికి సంబంధించి అర్హులవుతారో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే వీడియోని చూడండి. ఎందుకనంటే మధ్య మధ్యలో నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. సో అవి మీరు మిస్ అయిపోయారంటే ఈ యొక్క బెనిఫిట్ అయితే మీకు పొందకుండా, డబ్బులు పడకుండా మీ ఖాతాల్లోకి ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీడియోని ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని మీరు ఆల్ పైన ట్యాప్ చేస్తే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు గుడ్ న్యూస్ని అయితే ప్రకటించారనమాట. సో వాటిలో మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఒక రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. మహిళల ఖాతాలలోకి గతంలో మనకు జూన్ మాసంలో 2025 జూన్లో thalliki Vandanam పథకాన్ని అయితే ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం 1 నుంచి 12 తరగతి వరకు స్కూల్స్కి లేదా కాలేజీకి వెళ్ళి చదువుకునేటువంటి విద్యార్థులకు వారికి కొంత ఆర్థిక పరమైనటువంటి కొంత అమౌంట్ కనుక ఇస్తే వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారని చెప్పేసి ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు, నలుగురు, 5 మంది, గరిష్టంగా 6 మందికి కూడా డబ్బులనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో చాలామందికి అయితే డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. అయితే ఇప్పుడు ఎవరికైతే డబ్బులు అనేది పడలేదో అటువంటి మహిళలందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక 4 పనులు అయితే చేయమని చెప్పింది. ఈ 4 పనులు రెడీ చేసుకొని ఎవరైతే రెడీగా ఉంటారో వాళ్ళందరి ఖాతాలలోకి మరోసారి డబ్బులు విడుదల చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ యొక్క 4 పనులేంటో మనం క్లారిటీగా చూస్తే, మొట్టమొదటిది వచ్చేసి చాలామందికి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు NPCI mapping అనేది లేకపోవడం వల్ల చాలామందికి డబ్బులు అనేది ఖాతాలలోకి పడలేదు.
ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో మనం National Payment Corporation of India ఈ యొక్క లింక్ అనేది మనం చేసుకోవాలి. ఈ లింక్ అనేది లేకపోవడం వల్ల మనకు డబ్బులు పడవు. ఈ లింక్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో డబ్బులను రిలీజ్ చేస్తుంది. అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. ఈ పద్ధతిలో డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మన ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. కాబట్టి చాలామంది ఈ యొక్క తల్లులకు సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు స్టూడెంట్స్ సంబంధించి తల్లుల ఖాతాల్లోకి నగదు జమ కాలేదు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా డబ్బులు పడకుండా ఉన్నవారు ఉంటే వాళ్ళకి చెప్పండి, ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనకు బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి ఆధార్ కార్డు మనం జెరాక్స్ కనుక తీసుకొని పోయేసి బ్యాంకులో ఇచ్చి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయండి అని చెప్తే సరిపోతుంది, వాళ్ళు చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు చేశారో లేదో, చేయకపోతే మీకు ఇబ్బందులు అనుకుంటే మీరు సింపుల్గా మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయేసి పోస్ట్ ఆఫీస్లో మీరు ఏం చేయాలంటే మీరు పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ అకౌంట్ అనేది 250 రూపాయలు పెట్టి తీసుకోండి. ఆ 250 రూపాయలు పెట్టి మీరు తీసుకుంటే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ మనకు డైరెక్ట్ ఎన్పిసిఐ మ్యాపింగ్తో వస్తుంది. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈజీగా మన పని జరిగిపోతుంది అనమాట. ఇక రెండవదిగా చూసుకున్నట్లయితే చాలామందికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. సో విద్యార్థి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, విద్యార్థి యొక్క తల్లి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. సో ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం వల్ల చాలామందికి డబ్బులు అనేది పడకుండా ఆగిపోయాయి. సో ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు లేకపోతే ఖచ్చితంగా మీ సచివాలయంలో మీ దగ్గరలో మీరు ఎక్కడుంటే ఆ ప్రాంతంలో ఉన్న సచివాలయంకి వెళ్ళేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేయించుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వారికే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే చాలామందికి ఏమైందంటే అటెండెన్స్లో మిస్టేక్స్ అనేది దొర్లాయన్నమాట. సో స్టూడెంట్స్ సంబంధించి అటెండెన్స్లో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల చాలామందికి డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఈ యొక్క చైల్డ్ ఇన్ఫో డేటాలో మనకు స్కూల్స్ నుంచి వాళ్ళు రిక్వెస్ట్ అనేది రేస్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఆటోమేటిక్గా డబ్బులు పడతాయి, మీరైతే ఏం చేయబడలేదు. ఇక నాలుగో పాయింట్ విషయానికి వస్తే చాలామందికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రేషన్ కార్డులో ఉన్న చాలామందికి కూడా వాళ్ళకి ఈకేవైసీ అనేది పూర్తి కాలేదు. ఈ కారణం చేత 20% మందికి డబ్బులు పడలేదనేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వెల్లడి చేసినటువంటి నివేదికలు అయితే మనకు తెలియచేయడం జరిగిందనమాట. సో ఎవరికైనా సరే ఇప్పటి వరకు రేషన్ కార్డుతో ఆధార్ కార్డుని లింక్ లేకుండా ఈకేవైసీ లేకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా వెంటనే చేసుకోండి, లేదంటే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఇవి మీరు ఎవరైతే సెర్చ్ చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డిసెంబర్ మాసంలోనే డబ్బులు వేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎందుకు డిసెంబర్లోనే వేయాలంటే ఈ పథకాన్ని 2025 జూన్ మాసంలో ప్రారంభించారు. సో 25లోనే అనర్హులు అని భావించి కొంతమందికి డబ్బులు వేయకుండా అర్హత ఉండి కూడా ఇట్లాంటి చిన్న చిన్న లోపాల వల్ల కొంతమందికి డబ్బులు ఆగిపోయాయి. ఇట్లాంటి వారందరూ కూడా తిరిగి అప్పీల్ చేసుకుంటే, అంటే అప్లై చేసుకుంటే, గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరూ ఎలిజిబిలిటీని క్రైటీరియాని చెక్ చేసి ఎలిజిబిలిటీలోకి కనుక వస్తే ఖచ్చితంగా మిగిలిన వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నారన్నమాట. ఈ 2025లోనే ఇది కంప్లీట్ అయిపోవాలని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అందుకనే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి డబ్బులను మరోసారి విడుదల చేసేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. సో ఇక రెండవ శుభవార్తకు సంబంధించి చూసుకుంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి పథకం అండి ఇది, ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద ప్రతి నెలలో 1,500 రూపాయల చొప్పున ఒక ఏడాదిలో 18,000 రూపాయలని నేరుగా అర్హులు ఖాతాలోకి విడుదల చేయాలి. అయితే ఈ పథకానికి సంబంధించి చాలా రోజుల నుంచి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇప్పుడు 18 నుంచి 59 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి వారందరికీ అర్హులైతే అవుతున్నారండి. అయితే అర్హతలకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆ మార్గదర్శకాల్లో ముఖ్యంగా చూసుకుంటే కరెంటు బిల్లు విషయంలో మనకు ఒక కండిషన్ అయితే పెట్టారు. 300 యూనిట్ల కంటే తక్కువ కరెంట్ అనేది వాడాలి. 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడుతుంటే వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇక 4 చక్రాల వాహనం కూడా మన యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ పైన ఎవరిపైన కూడా వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు, సొంత కారు అయితే ఉండకూడదు. ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు, ఆటోలు, ట్రాక్టర్లు ఇవన్నీ ఉండొచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు కూడా మన రేషన్ కార్డులు అయితే ఉండకూడదు. మనకు సంబంధించినటువంటి రేషన్ కార్డులోనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ మన ఫ్యామిలీలో ఎవరైనా సరే ఉన్నా ప్రభుత్వం నుంచి పెన్షనర్స్ అంటే ఉద్యోగం గతంలో చేసి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, సో అటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే ఈ స్కీమ్కి అనర్హులవుతారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాలలో అయితే నెలసరి మనకు ఆదాయం అనేది పట్టణ ప్రాంతాలలో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000గా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వీటికి అనుకూలంగా ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాల మధ్యలో వయసు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకాన్ని అందించే విధంగా కొత్త మార్గదర్శకాలను కూడా వీటికి కొన్నింటిని జోడించి మనకు కొత్త మార్గదర్శకాలను విడుదల చేసి అర్హులను గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలైతే రాబోతున్నాయి. ఈ ఎన్నికలకు ముందే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు మరియు ఈ యొక్క thalliki Vandanam పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్స్ అన్ని కూడా రిలీజ్ చేస్తే ప్రభుత్వం జనాల్లోకి ఈజీగా వెళ్ళొచ్చు.
సో మహిళా ఓటర్లను ఆకర్షించుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ యొక్క మహిళా ఓటర్లను కనుక బేస్ చేసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో గెలవచ్చని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి 18,000 రూపాయలను ఒకే విడతలో విడుదల చేయడం కోసం అర్హులకు సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలను కూడా రెడీ చేయమని ఈ నెలలోనే డబ్బులు కూడా వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెలలో మనకు మొత్తంగా ఏదైతే thalliki Vandanam పెండింగ్ అమౌంట్ ఉందో ఆ 13,000 రూపాయలు, అలాగే 18,000 రూపాయలు ఉందో ఇది టోటల్గా ఒక్కొక్క మహిళ ఖాతాలోకి ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే నేరుగా క్రెడిట్ అయితే కాబోతూ ఉన్నాయి. సో ఈ పథకాలకు సంబంధించి మనకు త్వరలో అయితే మనకు అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. అర్హుల లిస్టులో మీకు ఏదైనా పెండింగ్స్ కానీ, అంటే మీ పేరు రాకపోయినా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు ఖచ్చితంగా మీ యొక్క పేరు ప్రకారం అర్హుల లిస్టులోకి మీ పేరు రావాలన్నా, మార్పులు చేర్పులు ఏమైనా జరిగినా పిన్ టు పిన్ ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని కూడా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ చేసి మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేస్తే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.